Hi guys, welcome back to Mana Oori cinema. చూడండి, మనకైతే లొకేషన్ వచ్చేసి టువాస్ సౌత్ స్ట్రీట్ టూ అండి. అయితే మనకు సిగ్నల్ పడ్డాకనే మనం అయితే దాటాలి రోడ్ క్రాసింగ్ అయితే. అయితే చాలా ఇంపార్టెంట్ ఇక్కడ సింగపూర్లో అయితే. ప్రతి ఒక్క సిగ్నల్ పాయింట్లో అయితే మనకైతే కెమెరాలు అయితే ఉంటాయి. ఒకవేళ సిగ్నల్ పైన అయితే క్రాస్ చేసినట్టయితే ఫైన్ వేస్తారు ఇక్కడ. ఫైన్ అయితే ఫస్ట్ సారి అయితే మినిమం ఐదు వందల డాలర్ ఫైన్ వేస్తారు. సెకండ్ సారి అయితే థౌజండ్ డాలర్ ఫైన్ వేస్తారు. అలాగే థర్డ్ సారి అయితే అయితే పర్మిట్ కట్ చేసి సెండ్ బ్యాక్ చేస్తారు ఇండియా. లొకేషన్ అయితే ఇక్కడ రోడ్లు అయితే చాలా బాగుంటాయి, చూడొచ్చు. చుట్టూ ఇరువైపులా అయితే మనకైతే చెట్లు ఉంటాయి మంచిగా. కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. బస్ స్టాప్లకు అయితే మనకైతే ఈడైతే చాలా ఉంటాయి బస్ స్టాప్లు మనకు. మొత్తం ఫోర్ వే ఉంటుందండి ఇక్కడ రోడ్లు అయితే మనకు ఎక్కడైనా కానీ రెండు వైపులా అయితే ఫోర్ వే ఫోర్ వే ఉంటుందండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. ఈ వీడియోలో అయితే ఇంతే ముచ్చట, మళ్ళీ ఈ వీడియోని అయితే మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతోని. Thank you friend watching friends.